మక్కాలో మదీనాలో ఇక్కడ కొంచెం బుద్ధుడి సిస్టమ్ ఫాలో అవుతారు చాలా వరకు. ఇరాన్ డ్రెస్సింగ్ సిస్టమ్ నమాజ్ చదివేటప్పుడు ఉమ్రా గురించి నేను చేశాను అలా. చూడండి ఇక్కడ ఇక్కడ బుద్ధుడు విగ్రహాలను పెట్టారు, కానీ మన ఇక్కడ ముస్లిమ్స్ ప్రకారం విగ్రహాలను పెట్టలేదు. ఎంత ప్రాసెస్ చాలా సైలెంట్గా నమాజ్ చదువుతారు, ఎక్కడ ఎవరిని డిస్టర్బ్ చేయరు. చాలా పవిత్రమైన ప్లేస్ ఇది, కుల మతాలకి అతీతంగా. కాకపోతే ఇక్కడ వేరే క్యాస్ట్ వాళ్ళు ఫాలో చేయలేరు, అది రాలేరు కాబట్టి అందరికీ తెలియదు, ఏదో తప్పుగా అనుకుంటారు. మన ఇండియాలోనే ఇండియాలోనే ముస్లిమ్స్కి ఏదేదో మాట్లాడతారు, అది తప్పు. అది ముస్లిమ్స్ అయినా మానవుడే, హిందూ అయినా మానవుడే, కృష్ణుడైనా మానవుడే. అది మర్చిపోయి మనం ఏదో ప్రవర్తిస్తుంటాం, ఒకళ్ళ మీద ఒకళ్ళ కుళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళ కుళ్ళు, మనదే పెరగాలి, మన పాపులేషనే ఉండాలి అనేది ఎక్కువ. మనం ఎవరిని ఆపలేం, ఎవరి సిస్టమ్ వాళ్ళది. కానీ ఇతర మతాలనే దూషించకూడదు, అవునా? ప్రేమించాలి. బుద్ధుడు చెప్పిన ప్రేమే ఇంపార్టెంట్. ప్రేమించాలి మనం. ప్రేమించినప్పుడే అన్ని వ్యత్యాసాలు దూరం అవుతాయి, మానసిక పరివర్తన చెందుతాం, మనోధైర్యం ఉంటుంది, మానవుడికి మానవుడు సహాయం చేసుకునే అవకాశం దొరుకుతుంది. మిత్రులారా, మనందరం ఒకటే ప్రపంచంలో. ఎక్కడికి వెళ్ళినా ఏ కులమైనా అందరినీ ఆదరించండి. కలుషితమైన మనసుని నిర్మలంగా చేసుకోండి, త్యజించండి. కలుషితమైన మనస్సు మనకు రోగాలు పాలవుతాం. ఎస్, మనం ఎన్నో తప్పు చేసి ఉండొచ్చు, అంత మాత్రాన మనం తప్పు వాళ్ళం కాదు. మనకు తెలియక ఎన్నో ఆవేశంతో చేస్తాం. నేను చేశాను, చాలా చాలామందిని దూషించాను. అంతే, ఆ టైంలో ప్రవర్తన మనకు తెలియకుండానే ఆ ప్రవర్తన మనం ప్రవర్తిస్తాం. అంత మాత్రాన మనల్ని తప్పుగా అనుకుంటే అది వారికి వదిలేసేయాలి, అవునా? నేను మక్కాలో ఉన్నాను, మక్కా నుండి మదీనాకు నేను వచ్చాను. ఈరోజు ఇక్కడ జుమ్మా మస్జిదులో ఇక్కడ అందరితో పాల్గొన్నాను. కుల మతాలు వద్దు, మానవత్వం వద్దు, ప్రేమ పంచడం వద్దు, ద్వేషం వద్దు, ప్రేమ పంచడం వద్దు. ఎస్.
నాకు మక్కా మస్జిద్ మక్కా మదీనా రావాలనే ఆలోచనే లేదు, కానీ నాలో ఎలా కలిగిందో వచ్చాను. ఎంతో ప్రశాంతత. ఇన్ని లక్షలాది మంది రోజు వస్తారు. వీళ్ళకి కావాల్సిన టాయిలెట్స్, వాటరు, నీట్నెస్, ఎక్కడ కూడా ఎవరిని డబ్బులు అడగరు. ఒక్క టికెట్ లేదు, ఒక విగ్రహం ఉండదు. ఎంతో ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. ఎస్, మనం ఎంతసేపు అయినా కొనవచ్చు, తిరగవచ్చు, ఎన్ని నమాజులైనా చదువుకోవచ్చు. ఇది ఇలాంటి వ్యవస్థ చాలా మంచిది. డబ్బులు లేకుండా మనం ఏవైనా ఇక్కడ దేవాలయాలకు తిరగాలి. దేవాలయాల్లో డబ్బులు ఖర్చు కాకుండా ఉండాలి, అవునా? డబ్బులు సంపాదించడానికి కాదు దేవాలయాలు, మస్జిదులు, చర్చెస్ ఉన్నది. చూడు, ఎంతో పోలీసులు చాలా పక్కడ్బందీగా చేస్తారు పోలీసులు. మనకు నిలబడటానికి కూడా ప్లేస్ ఉండదు, లక్షలాది మంది చుట్టుపక్కల. Yes, thank you once again. నన్ను ఏదైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, నాదేదైనా తప్పు ఉంటే క్షమించండి. Thank you. మన దేశం మనది, భారతదేశం మే మన గొప్ప. భారతదేశాన్ని మన అందరం కాపాడుకోవాలి. Thank you.